హాయ్ ఫ్రెండ్స్, గోంగూర రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక కట్ట గోంగూరను వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కడాయిలో వాష్ చేసుకున్న గోంగూర, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోండి. దీనికి తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఆనియన్, ఒక టమోటాను చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోండి. దీనికి తగినన్ని వాటర్ అనేది వేసుకొని ఉడకపెట్టుకోండి. మీకు అవసరమైతే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ అనేది యాడ్ చేయలేదు. ప్లేట్ మూత పెట్టేసేయండి. ఈ ఆకుకూర అనేది తొందరగా మగ్గిపోతుంది. నేను ఇక్కడ పల్లీలను దోరగా వేయించుకొని తీసుకున్నానండి, పై పొట్టు తీసి. నేను ఈ క్లిప్ అనేది చూపించలేదు దీంట్లో. ఇప్పుడు రోటిలో పైపొట్టు తీసుకున్న పల్లీలను మెత్తగా రోటిలో దంచండి. మరీ మెత్తగా దంచొద్దండి, కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకోండి పల్లీలు అనేది. ఇలా దంచిన తర్వాత నేను దీనికి కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉడకపెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేయండి. మరలా ఒకసారి దంచండి మెత్తగా. చాలా టేస్ట్గా ఉంటుందండి రోటిలో దంచిన గోంగూర పచ్చడి అనేది. సంగటిలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్ట్ అనేది ఉంటుందండి. ఇది మెత్తగా అయిన తర్వాత నేను ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. మనం అన్నంలో కలుపుకొని తింటే ఆనియన్స్ తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. ఇక్కడ పచ్చి ఆనియన్సే వేసుకున్నానండి. మరలా ఒకసారి ఇలా దంచుకోండి. కొత్తిమీర యాడ్ చేయలేదండి, ఇలానే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మెత్తగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీనికి పోపు అనేది వేసుకుందాము. ఇలాగైనా చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు వేసుకున్నా వేసుకోకపోయినా సూపర్గా ఉంటుందండి గోంగూర రొట్టి పచ్చడి అనేది. మీరు ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి పల్లీలు వేసుకొని. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.